హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వెలక్కాయతోటి పెరుగు పచ్చడిని చూపిస్తున్నానండి. ఈ పెరుగు పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. సీజనల్గా దొరికే ఈ వెలక్కాయతోటి పెరుగు పచ్చడిని ఇలా ఒకసారి చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. ముందుగా వెలక్కాయని మధ్యకి పగలగొట్టి లోపల ఉండే గుజ్జుని తీసుకోవాలి. ఈ వెలక్కాయ పులుపు, వగరు, తీపిగా ఉంటుందండి. మరి పండుకాయ కాకుండా కొద్దిగా పచ్చిగా ఉన్నది తీసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక 6 పచ్చిమిర్చి, ఒక పావు స్పూను పసుపు, ఒక పావు స్పూను సాల్ట్ వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వాటర్ అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి అరకప్పు పెరుగుని తీసుకోవాలి. ఈ పెరుగుని ఎటువంటి గడ్డలు లేకుండా చిలికి తీసుకోవాలి. పెరుగు అనేది కమ్మగా ఉండేలాగా చూసుకోవాలండి. ఈ వెలక్కాయ వేసిన తర్వాత మరింత పులుపెక్కుతుంది, అందువల్ల కమ్మటి పెరుగుని మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న వెలక్కాయ మిశ్రమాన్ని వేసుకోవాలి. మన ఛానల్లో రీసెంట్గానే వెలక్కాయ రోటి పచ్చడి కూడా అప్లోడ్ చేశానండి, ఒక్కసారి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ వెలగపండులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరికొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనం మిక్సీ జార్లో వెలక్కాయని మిక్సీ చేసేటప్పుడు వేసాము. ఇప్పుడు పెరుగులో వేసిన తర్వాత సాల్ట్ అనేది మరికొంచెం అవసరం అవుతుందండి, చూసి వేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. అన్నీ కూడా ఒక 2 స్పూన్లు వచ్చే వరకు వేసుకుని ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపుని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పావు స్పూను ఇంగువను కూడా వేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. చివరిలో 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమంలో వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. సీజనల్గా దొరికే ఎటువంటి ఫ్రూట్స్ అయినా వెజిటబుల్స్ అయినా ఆరోగ్యానికి చాలా మంచిది. Thank you.